మై స్టూడెంట్స్ సో అందులోన ముక్కు అనేది సో బాగా చెక్ చేస్తారు డాక్టర్స్ ముక్కు అంటే ఇది ముక్కు బ్రిడ్జ్ అనమాట ఇది ముక్కు బ్రిడ్జ్ సో ఇటువైపు ఇటువైపు కండ బలిసిందా లేదా అని చెక్ చేస్తారు మెడికల్లో సో ఎందుకంటే మనం గ్లాజియర్ జమ్మూ కాశ్మీర్ హిమాచల్ ప్రదేశ్ ఆ మంచు ప్రదేశాల్లో ఉద్యోగం చేసినప్పుడు మనకి ఊపిరి అనేది ఆడదు సో చూడండి నీట్గా సో మనం నీట్గా లైట్ వేస్తే సో ఇలా క్లియర్గా అనేది ఉండాలి మనకి క్లియర్ అవుట్ నెక్స్ట్ క్లియర్ ఎస్ క్లియర్ చూడండి మళ్ళీ స్టూడెంట్స్ సో ముక్కు అనేది ఇలాగ నీట్గా స్ట్రైట్గా ఉండాలి ఇట్లా ముక్కు నీటి బ్రిడ్జ్ అనేది ఈ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ముక్కు బ్రిడ్జ్ నీట్గా స్ట్రైట్గా ఉండాలి ఇటువైపు కానీ ఇటువైపు కానీ కన్నా బలిసి ఊపిరి అడక మన బ్రీతింగ్ అందక చాలామంది ఎక్కువ కన్నా వాళ్ళు సో మనం బ్రీతింగ్ అందదు నైట్ టైం అయితే మరింత ఎక్కువ ప్రాబ్లం